ఈ మధ్య ఎందుకో చెరుకు రసం నాకు ఎక్కువగా favourite అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కువ తాగాలనిపిస్తుంది కూడా. సో ఈరోజు సండే అండి, సరదాగా అలా బయటికి వెళ్ళాము. రేణిగుంట వెళ్ళే రూట్లో కొత్తగా రోడ్డు వేశారు. అటువైపు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ రోడ్డు సైడ్ చెరుకు రసం బండి పెట్టుకొని ఉంటారనమాట. రెగ్యులర్గా ఇక్కడే తాగుతాము, చాలా బాగుంటుంది. మిడిల్లో కొంచెం అల్లం పెట్టేసి వేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. చాలా కూల్గా కొంచెం ఐస్ వేయించుకొని తాగితే చాలా బాగుంటుందండి ఎండలకి. నేనైతే చెరుకు రసం తాగాను. మా పిల్లోడు మా హస్బెండ్ ఇద్దరు వచ్చేసి ఫ్రూట్ ఫలూదా తాగారనమాట. చాలా బాగుంది అది కూడా టేస్ట్. ఈలోపు ట్రైన్ వచ్చిందండి. సో మా బాబు ట్రైన్ చూస్తూ ఒకసారైనా మనం ఈసారి ఊరికి వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్దాం మమ్మీ అని చెప్తున్నాడు అనమాట. సరే అని చెప్పేశాను. ఈలోపు వాళ్ళకైతే ఫలూదా రెడీ అయిపోయింది. ఇంకా వాడు కూడా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తాగుతున్నాడు అనమాట.
नीलू, ए नीलू, गोपाल अपने मेहनत नहीं कर रही हो। गोपाल के वो जो डायरेक्ट।
బాగుందా?